నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కొడాలి నాని అంటే ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎందుకంటే ఏ యూట్యూబ్ ఛానల్లో కొడాలి నాని అని కొట్టంగానే ఆయన బూతు మాటలన్నీ వస్తాయి. ఈ కొడాలి నాని పరిస్థితి ఏమి ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చింది ఏమి అంటే, ఓ పారి కొడాలి నాని గారి యొక్క పరిస్థితి, ఆయన ఎవరు అనేది చూద్దాం. ఆయన పేరు వచ్చి కొడాలి వెంకటేశ్వరరావు అండి, పూర్తి పేరు. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 2004, 2009 శాసనసభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచాడు. అతను సాంబా సినిమాను కూడా నిర్మించాడు. ఆయన కొన్ని పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో 2012లో తెలుగుదేశం పార్టీ నుండి బయటకు వచ్చేసాడు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. 2014 శాసనసభ ఎన్నికల్లో కృష్ణా జిల్లాలోని తెలుగుదేశం పార్టీ అభిమానం ఎక్కువగా ఉన్న సమయంలో కూడా అతను గుడివాడ శాసనసభ నియోజకవర్గం నుండి గెలుపొందారు. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అతను గుడివాడ నియోజకవర్గంలో పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపై దేవినేని అవినాష్పై 19,479 ఓట్ల మెజార్టీతో గెలుపొందాడు. అతను 2019 జూన్ 8 నుండి పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల మంత్రిగా పనిచేశారు. ఇది మన కొడాలి నాని గారి యొక్క పరిస్థితి. ఏమి కొడాలి నాని గారి పరిస్థితి ఏమి అంటే, ఆయన పరిస్థితి ఏమిటంటే కొడాలి నాని గారి పరిస్థితి భూత పురాణాలతో రెచ్చిపోతాడండి కొడాలి నాని గారు. ఎవరిని లెక్క చేయడు. వైసీపీ అధికారంలో ఉండిన రోజుల్లో కొడాలి నాని గారి మాటలు చూస్తే మనకే చిన్న ప్రజలు కూడా అసహించుకుంటారు. ఆయన మాట ముసలి నక్క పప్పు, చంద్రబాబు నాయుడు గారిని చూస్తే వాడు ఈడు అని ఏ విధంగా మాట్లాడినారో మనకు తెలిసే ఉంటుంది. అట్లాంటి ఈ కొడాలి నాని యొక్క జీవితము ఒక చిన్న ఇట్లాంటి రాజకీయ నాయకుడు ఉండకూడదు అనడానికి కొడాలి నాని యొక్క ఉదాహరణగా తీసుకోవచ్చండి. అలాంటి కొడాలి నాని గారిని కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మెచ్చుకుంటూ కొడాలి నాని ఏమి మంచోడు, అతను ఏమీ మాట్లాడలేదు అనేది కూడా ఉండదండి. ఈ కొడాలి నాని గారి యొక్క పరిస్థితి ఏమిటంటే, అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ కుటుంబం మీద, లోకేష్ గారి మీద ఎన్ని బూతులు మాట్లాడినారో మనకు కూడా తెలిసి ఉంటుంది. ఈయన గుడివాడకు చెందిన మరో మాజీ మంత్రి కొడాలి నాని అధికారం మత్తులో చంద్రబాబును ఆయన కుటుంబాన్ని తిట్టని తిట్టు లేదు. ఆయన బూతు పురాణాలతో వైసీపీ నేతలే బిత్తరపోయారు. అధికార బలంతో బూతులతో పెట్టరేగిపోయిన కొడాలి నాని గుడివాడ టీడీపీ ఆఫీస్పై దాడి ఘటనలో సూత్రధారిగా ఉన్నారు. టీడీపీ కార్యాలయంపై తన అనుయాయులను ఉసిగొల్చారన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఏపీ బేవరేజ్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, గత కృష్ణా జిల్లా మాజీ జేసీ, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవి లతీరెడ్డిలపై గుడివాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వాసుదేవరెడ్డి, కొడాలి నాని, అతని అనుచరులు ఏపీ బేవరేజెస్ లిక్కర్ గౌడన్పై లైసెన్సు ఉన్న తమపై దౌర్జన్యం చేసి తన తల్లి మరణానికి కారణమయ్యారని గుడివాడ ఆటో నగర్ వాసి దుగ్గిరాల ప్రభాకర్ పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు విచారణలో ఉంది. కొడాలి నానిపై ఇంకా కేసులు ఏమున్నాయంటే, వాలంటీర్లు ఫిర్యాదు మేరకు మాజీ మంత్రి కొడాలి నానిపై మరో కేసు నమోదైంది. తనను వేధించి బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి కొడాలి నాని, ఆయన సన్నిహితుడు దుగ్గిపాటి శశిభూషణ్, గుడివాడ పట్టణ వైసీపీ అధ్యక్షుడు గౌర్ల శ్రీను, మరో ఇద్దరు వైసీపీ నేతలపై 447, 506, RW 34 IPC సెక్షన్ల కింద గుడివాడ 1 టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు కొడాలి నాని మీద ఇన్ని కేసులు ఉన్నాయి. ఇన్ని కేసులు ఉంటే కొడాలి నాని గారి మీద ఇన్ని కేసులు ఉన్నాయి ఉంటే ఇప్పుడు పోలీసులు అతనికి ఒక అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి కొడాలి నాని గారి మీద. కొడాలి నాని ఏమిటంటే ఈయన మరోవైపు గుడివాడ ఎమ్మెల్యే రాము కూడా కొడాలి నాని అవినీతి చిట్టా ఇప్పుతూ చట్టం తన పని చేసుకుని పోతుందని హెచ్చరిస్తున్నారు. మొత్తానికి వల్లభనేని వంశీ కటకటాలు పాలయ్యాక వైసీపీ నేతల అరెస్టుపై పొలిటికల్ సర్కిల్లో పెద్ద చర్చ జరుగుతుంది. నెక్స్ట్ లిస్టులోని కొడాలి నానిని ముందుంటారని వైసీపీ వర్గాల్లో టాక్ వినిపించడం కూడా తెలుస్తుంది. ఇది కొడాలి నాని గారు ఇప్పుడు ఓడిన తర్వాత ఎక్కడుండారో తెలియదు. 5 ఏళ్ళు చిట్రేగిపోయి చిన్న పెద్ద అని తెలియకుండా వాడు ఈడు, వాడెంత ఈడెంత, ఇంటికి పీకుతాడా పీకుతాడా, కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తూ ఉంటా అని కోతలు కోసిన కొడాలి నాని ఈ బుద్ధి ఎక్కడుండాడో తెలియదు. అట్లాంటి కొడాలి నానిని అరెస్టుకు రంగం సిద్ధం చేసిందండి కూటమి ప్రభుత్వము. ఎందుకు అరెస్ట్ చేసింది ఏమనేది ఒకసారి చూసుకుంటే, చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొడాలి నానికి నోటీసులు పంపించారండి. నోటీసులు పంపిస్తూ ఆయన్ను 41A section కింద నోటీసులు అందజేశారు. మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు రావాలనేది కొడాలి నానికి నోటీస్ ఇచ్చారండి.
ఏపీ మాజీ మంత్రి కొడాలి నానిపై మరో కేసు నమోదైంది. విచారణ కోసం ఆయనకు పోలీసులు నోటీసులు కూడా జారీ చేశారు. చంద్రబాబు ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని, వ్యక్తిత్వాన్ని కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ గత ఏడాది ఏపీలోని విశాఖకు చెందిన అంజనా ప్రియ ఫిర్యాదు చేశారు. దీనిపై సెక్షన్ 353 20, 352, 351 4, 196 1, BNS 467, IT act కింద విశాఖపట్నం 3 టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆదివారం వారు గుడివాడ వచ్చి కొడాలి నాని ఇంటికి వెళ్ళి విచారించి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని, అందుబాటులో ఉండాలంటూ ఆయనకు 41A నోటీసులు సెక్షన్ కింద నోటీసులు అందజేశారు. చూడండి, ఆదివారం పోయి నిన్నంటే 3వ తారీఖు ఆగస్టు గుడివాడకి వెళ్ళి ఆయనకు నోటీసులు ఇచ్చి వచ్చారంట. చంద్రబాబు నాయుడుపై వేసిన వ్యాఖ్యల్లో అరెస్ట్ చేస్తామనేది కూడా తెలుస్తుంది. కొడాలి లాంటి ఇట్లాంటి రాజకీయ నాయకులు ఎవరు కూడా ఉండకూడదండి. బూతులు మాట్లాడేదా ఏదన్నా ఉంటే చిన్న పెద్ద చూసుకోవాలి. కుటుంబ సభ్యులను వదలలేదు కొడాలి నాని గారు. ఆయనది యూట్యూబ్లో కొడితే వేదవాక్యాలు, చిన్నపిల్లలు చూడని మాటలు కూడా కొడాలి నాని గారి దగ్గర ఉంటాయి. ఇట్లాంటి కొడాలి నాని ప్రోత్సహించిన వైఎస్ఆర్సీపీ 11 సీట్లు పడిపోతుందంటే నమ్మశక్యం లేదు ఇంకా వైసీపీ వాళ్ళకు. ఇప్పుడు కొడాలి నాని గారు మంచోరు, మా రోజామ్మ మంచిది అంటాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఎవరు మంచి, ఎవరు ప్రజలు చెడ్డోళ్ళ, వీళ్ళ నాయకులందరూ మంచోళ్ళ అనేది కూడా ప్రజలు ఒక్కొక్కరు ఆలోచించుకుంటున్నారండి. కూటమి ప్రభుత్వంలో ఉండే కూడా కొంతమంది నాయకులు, మంత్రులు, వాళ్ళ కింద ఉండే అనుచరులు కూడా కొన్ని కొన్ని పదాలు బూతుల పదాలు చెల్లుతున్నారు. మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండే నాయకులను సూచి నేర్చుకోండి. బూతులు మాటలు మాట్లాడిన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉండారు? కొడాలి నాని ఎక్కడున్నాడో దాంకున్నాడో ప్రజలకు తెలియదు. ఆయన బయట రాడు. కొడాలి నాని ఇప్పుడు నోరు ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు వచ్చి మాట్లాడచ్చు కదా. అధికారంలో ఉన్నప్పుడు చెల్లేకపోయిన వాళ్ళందరూ వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది. కూటమి ప్రభుత్వంలో కూడా ఎవరైనా సరే నోటుకొచ్చినట్టు మాట్లాడితే ప్రభుత్వం ఎల్లాకాలం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఎల్లాకాలం సీఎంగా ఉండరు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండరు, మారుతూ ఉంటారు. కాబట్టి ప్రజల్లో మీకు ఇచ్చిన పదవికి న్యాయం చేసి ప్రజలకు న్యాయం మంచి చేయాలనేదే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండేది చాలామంది తెలుసుకోవాలా. కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కొందరి మీద భూత పురాణాలు మాట్లాడుతున్నారు. అది కూడా మంచిది కాదు. కాబట్టి ఎవరి మీద ఒకరు వ్యక్తిగతంగా మాట్లాడుకోకూడదు, అందరినీ గౌరవించాలి. అధికారంలో ఉన్నవాళ్ళు, అధికారంలో లేని వాళ్ళు ఒకరికొకరు గౌరవించుకుంటూ ప్రజలకు మంచి చేసుకుంటూ పోతే అలాంటి రాజకీయ నాయకుని ఎప్పుడైనా కోరుకుంటారు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.